నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నూతన నిర్మాణ బ్రిడ్జిని త్వరితగతిన ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరించండి. సిపిఐ బొమ్మ రామారావు మండల కార్యదర్శి అన్యమైన వెంకటేశం. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారావు మండలం మర్యాల గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బ్రిడ్జి నిర్మాణ పనులు త్వర త్వరగా పూర్తి చేయాలని సిపిఐ మండల కార్యదర్శి అన్నమైన వెంకటేశం డిమాండ్ చేస్తున్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసి చీకటి మామిడికి భువనగిరి గ్రామాల మధ్య రాకపోకలను పునరుద్ధరించేలా చేయాలని, తుఫాన్ ప్రభావంతో కాలువ నీరు రోడ్లపై పొంగి ప్రవహిస్తున్నాయని, నూతన బ్రిడ్జి నిర్మాణ ప్రాంగణంలో భారీగా నీరు చేరడంతో మట్టి రోడ్డు కొట్టుకుపోవడం జరిగిందని సిపిఐ పార్టీ తరపున రాస్తారోకో నిర్వహించారు. భువనగిరికి చీకటి మామిడికి మధ్య రాకపోకలను అంతరాయం కలిగిందని, వాహనదారులకు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ తుఫాన్ ప్రభావంతో పంట నష్టం వాటిల్లిన రైతులను ఆదుకోవాలని, చిరు వ్యాపారస్తులకు ఆదరించాలని, ఇల్లు నష్టపోయిన వారిని ఆదుకోవాలని సిపిఐ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని సిపిఐ మండల కార్యదర్శి అన్నారు. త్వరితగతిన ఇండ్లు మంజూరు చేసి కట్టించాలని ప్రభుత్వాన్ని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ప్రజలు ఇబ్బందులు పడుతుంటే చూస్తూ కూర్చోవడం సరికాదని బొమ్మల రామారావు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి అన్నేమైన వెంకటేశం డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పల్లపు మల్లేష్, శేఖర్, జి వెంకటేష్, మందారాజు, వి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporting Yadagiri.
నమస్తే. ఏంది ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల? ఆ? రాకపోకలు మామూలు అత్యవసర సేవలు.
మాజీ సర్పంచ్.
ఈ గాడోదర బరి అంటే చూడండి. మెల్ల మెల్ల అటు దగ్గర అంచుదాకా ఓకే.
కానీ ఓకే దొరికింది అది.
నిన్నరంగా ఇట్టే వస్తే దొరికాయి మరి. వాళ్ళు దొరికితే దొరికాయి.
ఏం తక్కువ నీళ్ళు.
మర్యాల గ్రామం ఇది. మర్యాల గ్రామము చాలా పెద్దైన పెద్ద గ్రామము మండలంలోనే. కాబట్టి ఈ మర్యాలలో దీని తుఫాను వల్ల వర్షము నీళ్ళతోటి పక్కకున్న చెల్ల నీళ్ళతోటి ఈ దీని మురికామి కాలువ అంటారు. ఈ మురికామి కాలువ అక్కడికి వెళ్ళి ఇక్కడ వాగులో పోతుంది. ఆ వాగులో పోయే ముందు కూడా కొన్ని పంట పట్ట భూములు ఉన్నాయి, వరిసేనులు వేసుకున్నారు. అక్కడ నష్టపోయే ప్రమాదం కూడా ఉన్నది. ఆ నష్టపోయిన ప్రమాదం కూడా ప్రభుత్వము అక్కడ రైతులకు నష్టపరిహారం కట్టించాలి. ఇక్కడ ఈ మర్యాల నుండి ఈ వా ఈ మర్యాల వాగు కాలువ నుండి చీకమాడికి భువనగిరికి వెళ్ళే వాహనాలు జనాలకు చాలా ఇబ్బంది ఇబ్బందికి గురి చేసుకున్నారు. కాబట్టి వెంటనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ రోడ్డు పనులు వేగవంతము చేసి ఆ బ్రిడ్జి నూతనంగా మంచిగా కట్టించాలని ఇక్కడ ఉన్న ప్రజలు గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఇక్కడ గ్రామస్తులు కూడా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి కూడా పల్లపు మల్లేష్, ఇక్కడ మన అధికార పార్టీ కూడా మన నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ గ్రామానికి పెద్ద నాయకులు కాబట్టి శేఖర్ గారు అన్నారు, శేఖర్ గారు, ఇక్కడ గూదే వెంకటేష్ గారు, ఇక్కడ మంద మంద రాజు గారు, ఇక్కడ మన శ్రీకాంత్ కూడా ఇక్కడ మన మా కమ్యూనిస్ట్ పార్టీకి మద్దతు ఇచ్చి C P I party C P I party C P I party ఆధ్వర్యంలో ఈ వా ఈ పొయ్యే కాలువ ఇక్కడ రోడ్డు ఉండే ప్రస్తుతంగా ఆ రోడ్డు కూడా ఆ రోడ్డు ఈ ఈ వర్షంకాలంతో నీళ్ళతోటి కూడా ప్రస్తుతం రోడ్డు కూడా మట్టి రోడ్డు కూడా ఈ నీళ్లకు మొత్తము ఎక్కడెక్కడ కొట్టుకపోయి జనాలకు ఇక్కడ ఆసుపత్రి కానీ ఇక్కడ అత్యత్య అవసరములు కానీ ఆ పనులకు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. రాత్రులే నేను ఎస్ఎస్ఆర్తో మాట్లాడినా, సార్ ఇక్కడ పోలీసులు లేరు, ఇక్కడ పోలీసులు బందోబస్తు ఉండాలి ఇక్కడ అని చెప్తే మేము కూడా పోలీసు అది పోలీసు పడ పోలీసు పోలీసు కూడా బొమ్మరం పోలీసు కూడా ఇక్కడ వచ్చినాము. ఇక్కడ ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నదో అక్కడ ప్రాబ్లాన్ని కూడా సమస్యలు మేము తీరుస్తున్నాము కూడా ఎస్ఐ గారు రాత్రులు ఫోన్ చేస్తే పోలీసు కానిస్టేబుల్ కూడా పంపించినారు. ఇక్కడ మాకు పోలీసు పోలీస్ శాఖ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము పంపించినందుకు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోడ్డు నిర్మాణ బ్రిడ్జి పనులు వేగవంతం చేసి రోడ్డుని తొందరగా చేయాలని సిపిఐ పార్టీ నుంచి నేను అన్నమైన వెంకటేశముగా ఇక్కడ నేను ప్రకటిస్తున్నాను.